Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.
AP10 NEWSకి స్వాగతం. నేను సుమలత. కావలి డివిజన్ డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్.బ్రిజిత కావలి ఏరియా హాస్పిటల్ నందు పోలియో చుక్కల కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ బ్రిజిత మాట్లాడుతూ ప్రతిసారి 2 పోలియో చుక్కలు పోలియోపై నిరంతర విజయం అని, 5 సంవత్సరాలలోపు పిల్లలు పోలియో చుక్కలు వేయించుకోవడం వల్ల అంగవైకల్యం పాల ద్రోవటానికి వీలవుతుందని, కావలి డిజిటల్ మొత్తం మీద 520 బూతుల యందు 59,533 మంది 5 సంవత్సరాలలోపు పిల్లలకు పోలియో చుక్కలు వేయుట కార్యక్రమం జరుగుతుందని, అదేవిధంగా bus stand, railway stations, fisheries, slum ఏరియాలలో మొబైల్ వెహికల్ ద్వారా కూడా పోలియో చుక్కలు వేయడం జరుగుతుందని తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సహాయ అధికారి ఎస్ శివకుమార్, డాక్టర్ రజని, ఏఎన్ఎంఎస్ ఆశాలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను డిప్యూటీ డిఎంహెచ్ఓ కావలి మాట్లాడుతున్నాను. ముఖ్యంగా ఏంటంటే పల్స్ పోలియో అనేది మనకి ఈ 3వ తేదీన జరుగుతుంది. రేపటి నుంచి హౌస్ టు హౌస్ విజిట్ జరుగుతుంది. ఈ 3వ తేదీ అంటే నిరంతర విజయం, పిల్లలకు పోలియో రాకుండా నిరంతర విజయంగా ఉండేదానికోసరంగా ప్రతి ఒక్కరూ 5 ఏళ్ళలోపు పిల్లలు 2 పోలియో చుక్కలు వేయించుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాము. కాబట్టి మనకి అంగవైకల్యం రాకుండా పోలియో నివారణకు అందరూ తోడ్పడాలని కోరుకుంటున్నాము. కావలి డివిజన్ మొత్తానికి 520 బూతులు ఉన్నాయండి. ఈ బూతుల్లో 59,533 మంది చిల్డ్రన్ ఉన్నారు. ఈ చిల్డ్రన్ అందరికీ ఈరోజు బూత్ దగ్గర వ్యాక్సినేషన్ జరుగుతుంది. రేపు హౌస్ టు హౌస్ విజిట్ జరుగుతుంది. ఎల్లుండి హౌస్ టు హౌస్ విజిట్ జరుగుతుంది. దీంట్లో ఏంటంటే ముఖ్యంగా హై రిస్క్ పిల్లలు, హై రిస్క్ పిల్లలు అంటే సీషోర్ కానీ ఫ్యాక్టరీలు కానీ ఇలాంటి చోట ఎక్కడైనా పిల్లలు తప్పిపోకుండా, పిల్లలు ఎవరు తప్పిపోకుండా ప్రతి ఒక్కరు పోలియో చుక్కలు వేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను.